విఘ్నేశ్వరాయ నమః. ఓం. ఈరోజు సుమతి శతకంలో పద్యం ఒకటి చెప్తాను. మీరందరూ శ్రద్ధగా వీడియోలు చూస్తున్నారు, నాకు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, చాలా సంతోషం. పద్యం చెప్తున్నాను. తలయందు విషము పణికిని వెలయంగా తోకనుండు వృచ్చికమునకున్, తల తోక ఎనక ఉండును కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి. సుమతి, పనికి పాముకి తల్లో విషం ఉంటుంది, వృశ్చికము తేలుకేమోను తోకలో విషం ఉంటుంది. కానీ దుర్మార్గుడైన మనిషికి తల తోకానక తల నుంచి కాలు దాకా విషముండును. అటువంటి మనిషితోటి మనం జాగ్రత్తగా ఉండాలి. ధన్యవాదములు.